ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఆర్యవైశ్య సంఘం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారి సౌజన్యంతో ఆదివారం సాయంత్రం 7 గంటలకు ఈ యొక్క కార్యక్రమం మొదలైంది. మెరుగు భగవద్గీత చిత్రకళా ప్రజాపీఠం మనదైన సాంప్రదాయ కళలను, కల్పవృక్షాలను పోషిస్తున్న కళామ తల్లి బిడ్డలు 18 గీతా చిత్రావిష్కరణములు ప్రారంభోత్సవము, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మాన్యశ్రీ బచ్చు మారయ్య గుప్తా వ్యవస్థాపక అధ్యక్షులు చేశారు. ఈ చిత్రకళతో పాటు శాస్త్రీయ సంగీత గురువు శ్రీ మెరుగు రాజేంద్ర ప్రసాద్ గీతా వ్యాఖ్యానం, బ్రహ్మశ్రీ ప్రజ్మదానంద, కీబోర్డ్ సత్యదేవ్, తబలా కరుణాకర్, మండల శాఖ పసుపునూరి చంద్రశేఖర్ అధ్యక్షులు, తేలుకుంట్ల శ్రీధర్ ప్రధాన కార్యదర్శి, పోల విశ్వనాథం కోశాధికారి, పట్టణ శాఖ రవ్వ శరత్బాబు అధ్యక్షులు, గార్లపాటి వెంకటేశ్వర్లు ప్రధాన కార్యదర్శి, ఆయిత రాములు కోశాధికారి, మహిళా విభాగము బురుగు మేఘమాల అధ్యక్షులు, చెల్లా శైలజ గారు ప్రధాన కార్యదర్శి, రవ్వ నవనీత కోశాధికారి, బచ్చు నాగేష్ మాజీ మండల అధ్యక్షులు మరియు మాజీ జిల్లా కోశాధికారి, బచ్చు
పరమైనటువంటి కార్యక్రమంగా భావించి దీనిని నుంచి మీ యొక్క జీవితాన్ని ఉన్నత స్థితికి వెళ్ళేటట్టు మలుచుకోవడానికి ఉపయోగపరచుకోవాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.
చాలా చాలా విషయాన్ని కరెక్ట్గా చెప్పారు.
ప్రమోద్ మండల మాజీ అధ్యక్షులు, ప్రస్తుత జిల్లాకు ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజారాజు మాజీ మండల అధ్యక్షులు, బచ్చు శ్రవణ్ కుమార్ మాజీ మండల అధ్యక్షులు, తల్లం కోటేశ్వరరావు మాజీ అధ్యక్షులు పట్టణ శాఖ, పురుగు చంద్రశేఖర్
మనకు జిలేబీ తింటే నాలుకలో గుర్తొస్తుందమ్మా, గుడిలో గంట వింటే కర్ణాలకు ఇంపు వస్తుందమ్మా. ఇలాగే మంచి వసతులు ఆనందం.
నేను భక్తుల భక్తులు ఎక్కడ ఉంటారో అక్కడ ధర్మం, నీతి,
మాజీ అధ్యక్షులు పట్టణ శాఖ. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది.
హలో.
ధనము అన్నీ ఉంటావని గీత భగవంతుడే చెప్పాడు.
తత్ర శ్రీర్విజయో భూమిః ధ్రువాణి తిర్మమ నీతిర్తిర్మమ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇక్కడ కర్మణ్యేవాది పడితే ఆ గిన్నెను మళ్ళీ మనం కడగామా, పక్కకు పెట్టేస్తామా? కడగాలి. అక్కడ చెప్తున్నాడు, నేను గ్లాసులో కానీ ఏ మెతుకు కానీ కింద పడితే మళ్ళీ పడకుండా చూసుకో నాయన అని చెప్తున్నాడు. ఎంత తేట తెల్లగా ఉంది. నేను ఇంత చక్కగా పాడడానికి, బొమ్మ దించడానికి మీరు సాక్షాత్తు నా పాట వింటున్నారు లైవ్లో. ఎక్కడైనా విషమ యొక్క శ్లోకం ఎంత అద్భుతంగా పాడుతున్నాడు మాస్టర్ గారు. ఆయన కరతాళ ధ్వనితో ఆస్వాదించాను. దీపక్ శర్మ గారు దీని కర్మణ్య గురించి చెప్తారు. అయితే ఇప్పుడు సారు మాస్టర్ గారు పాడిన, మారయ్య గారు పాడిన శ్లోకం చిన్నది కాదు. ఇప్పుడు యోగక్షేమం వహామ్యహం, యోగక్షేమం వహామ్యహం.
ఇనాగ్రేషన్లో ఈ పెయింటింగ్ ఉంది.
పద్మజానంద గారు, వేదిక నిర్మించినటువంటి అందరికీ నమస్కారం. ఆర్షధర్మాన్ని పాటిస్తూ పోషిస్తున్నటువంటి ఆర్య వైశ్య సామాజిక ఒక మన వైదిక కార్యక్రమం, హిందూ మతపరంగా వైదిక కార్యక్రమం ఏదైనా జరగాలంటే ఆ ఊళ్ళో ఫస్ట్ పోషకులు ఆర్యవైశ్యులు. అంటే ఏదో మీ కమ్యూనిటీ హాల్ వచ్చానని నేను పొగడడం కాదు, అది వాస్తవం. ఎందుకంటే వైశ్య అనే పదం వెనుక ఆర్య అనే విశేషణం, ప్రిఫిక్స్ ఎందుకు వచ్చింది అంటే ఆర్షధర్మాన్ని పాటించే వైశ్యులు. వైశ్యుల్లో కళింగ వైశ్యులు వేరు, చాలా రకాల వైశ్యులు ఉన్నారు. ఆర్య అనేటువంటి విశేషణంతో కూడిన వాళ్ళు అట్మోస్ట్గా ఎట్ the core ఆర్షధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళని ఆర్య వైశ్యులు అంటారు. సో డబ్బున్నా ధనమున్నా వ్యాపారపరంగా చాలా చాలా కార్యవిఘ్నతలో ఉన్నప్పటికీ ఆర్యవైశ్యులు అనాదిగా అప్పటి నుంచి సాత్వికారాన్ని మాత్రమే సేవిస్తూ ఆర్షధర్మాన్ని పోషిస్తూ వచ్చారు. ఆ పరంపరని భవిష్యత్ తరాలకు కూడా మీరు అందించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీరు లేకపోతే ఆర్షధర్మం లేదు. మనసులో చెప్తున్నమాట, ఏదో ఆ కమ్యూనిటీకి సంబంధించిన హాల్కి వచ్చామని చెప్పడం కాదు. సో మీరు సుసంపన్నంగా ఉండాలి ఆ లక్ష్మీదేవత కటాక్షంతో. అలాగే మీరు ఆర్షధర్మాన్ని పోషిస్తూ ముందుకు నడిపించాలి. అంటే యూత్కి, మీ జనరేషన్, కొత్త జనరేషన్స్కి మీరు ఆర్షధర్మం గొప్పదని చెప్పగలిగేటువంటి స్థితిలో ఉండాలి. ఇక్కడ ఆర్షధర్మం అంటే హిందూ మతం మామూలుగా. మీరు వేరే మతాలు తీసుకోండి, పేరు చెప్పకుండా, వాళ్ళ పవిత్ర గ్రంథాన్ని వాళ్ళు ప్రతి ఆదివారం వెళ్ళి అక్కడ బోధకుడు ఉంటాడు, కాన్సెప్ట్ అందిస్తూ ఉంటాడు. ఆ వాక్యాన్ని చదివి ఆ వాక్యార్థాన్ని బోధిస్తుంటాడు. ఆ మతాన్ని ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ పవిత్ర గ్రంథానికి సంబంధించి కొద్దో గొప్ప మాట్లాడగలిగే స్థితిలో ఉంటాం ప్రతి వ్యక్తి. దానికి పూజారి అవసరం లేదు, పండితుడే అవసరం లేదు. ఆ మతాన్ని ప్రాక్టీస్ చేస్తున్న ఎవరైనా వాళ్ళ గ్రంథాన్ని సంబంధించిన మినిమం బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇవాళ హిందూ మతం ఏ స్థాయిలో ఉందంటే మనకు సంబంధించిన ఒక పవిత్ర గ్రంథం నుంచి ఒకటి అడిగితే మనం 2 నిమిషాలు మాట్లాడగలమా? మాట్లాడే స్థితిలో లేదు. వాళ్ళు తమ ఇన్కంలో ఒక 10% వాళ్ళ పవిత్ర ఆలయాలకి, వాళ్ళ మత ప్రచారానికి ఇస్తారు. అఫ్కోర్స్ మీ సామాజిక వర్గం ఇస్తోంది, మిగతా సామాజిక వర్గాలు ఇచ్చే స్థాయిలో ఉన్నాయా? వాళ్ళు వారంలో ఒక 3 గంటలు ధార్మికపరమైన దాన్ని కేటాయిస్తారు. మనం కేటాయిస్తున్నామా? కేటాయించట్లేదు. దీనివల్ల జరుగుతుంది ఏమిటి అంటే మన ఇంట్లో ముఖ్యంగా హిందూ మతాన్ని పాటిస్తున్న, సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళ ఇళ్లల్లో ఇంటర్నల్ డిసిప్లిన్ లోపిస్తుంది.
నేను ఇక్కడ చెప్పకూడని కొన్ని జరిగే సంఘటన. ఈ 10 ఏళ్ళలో మీ సామాజిక వర్గంలోనే ఒక దయనీయమైనటువంటి సంఘటన జరిగింది. అది ఫ్యామిలీ ఇంటర్నల్ డిసిప్లిన్కి సంబంధించింది. అది ఎందుకు జరిగింది అంటే ఇంట్లో మనం పిల్లలకి సంస్కారాన్ని ఇవ్వడం లోపిస్తున్నాం. సంస్కారం అంటే కేవలం మనకు సీరియళ్ళు, సినిమాల ద్వారా, కేవలం ధన సంపాదన ద్వారా, కేవలం ఒక ప్రెస్టీజియస్ ఐఐటిలో ఇంజనీరింగ్ చేయడం ద్వారానో, ఒక ప్రెస్టీజియస్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదవడం ద్వారానో, ఒక ఐఏఎస్ ద్వారానో, ఐపీఎస్ ద్వారానో రాదు. అవన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్. అది మెటీరియల్ నాలెడ్జ్ ఇచ్చేటువంటి చదువు. దాని ద్వారా వాళ్ళు సమాజంలో ఒక పొజిషన్లో ఉంటారు, ఉన్నతమైన పొజిషన్లో ఉంటారు, డబ్బు సంపాదిస్తారు అంతవరకే. కానీ సంస్కారం అనేది గ్రేట్ వర్డ్. సంస్కారంలోనే మానవత, మానవీయ కోణం ఉంది. ముఖ్యంగా మన కుటుంబంలో తల్లిని తండ్రిని గౌరవించడం, మన ఇంటర్నల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మనం ఎంత డిసిప్లిన్గా ఉండాలి. ఒక డబ్బు సంపాదించాడు అనుకోండి, ఒక 10 కోట్లు సంపాదించాడు, ఒక వ్యసనాల మీద దాన్ని ఖర్చు పెట్టాడు అనుకోండి, తాను రూయిన్ అయిపోయి తన ఫ్యామిలీని నాశనం చేశాడు అనుకోండి, ఆ డబ్బు సంపాదనకి ఉపయోగం ఏముంది అంటే దీనికి ఇంటర్నల్ డిసిప్లిన్ అనేది కావాలి. అది కేవలం మతం అనే పేరుతో వస్తున్నటువంటి భావనలు మాత్రమే ఇస్తాయి. అనాదిగా ధర్మం ద్వారానే ఇంటర్నల్ డిసిప్లిన్ వస్తుంది. కాబట్టే ఆ రోజుల్లో ఆలయ వ్యవస్థలో ఒక ఆలయానికి మనం దైవ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ పాతకాలంలో మేము మా చిన్నతనంలో వెళ్ళినప్పుడు అక్కడ ఒక పురాణము, ఒక భాగవత ప్రవచనము, ఒక భగవద్గీత గురించి, బ్రహ్మసూత్రాల గురించి చెప్తుండేవాళ్ళు. చెప్తుంటే ఒక కాసేపు కూర్చోవాలి. సెంటిమెంట్ ఏం పెట్టాడంటే భగవద్ దర్శనం తర్వాత మీరు కాసేపు ఆలయంలో కూర్చోవాలని పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే దేవుడికి నీ అవసరం ఉందని కాదు, అక్కడ జరుగుతున్నటువంటి 4 విషయాల్ని వింటే కొంత మన మనస్సులో కాన్సెప్ట్ వస్తుంది. ఒక పుస్తకాన్ని పూజించడం, పువ్వులు, అక్షతలు, పసుపు, కుంకుమ వేసి ఆరతిచ్చి దాన్ని ఒక గౌరవనీయ స్థానంలో పెట్టి పూజించడం ఒక పద్ధతి. దాన్ని తెరిచి చదివి దాని కాన్సెప్ట్ని చదవడం, దాంట్లో ఏముంది అనేది చదవడం ఒక పద్ధతి. దాని తర్వాత చదివిన దాన్ని నా నిత్య జీవితానికి, డే టు డే లైఫ్కి, నాకు రెగ్యులర్గా జరిగేటువంటి నా కుటుంబం, ప్రతివాడికి ఒక కుటుంబం, ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది, ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది, ఒక వ్యాపారం ఉంటుంది, వ్యక్తిగత జీవితం ఉంటుంది. ఇది వ్యక్తిగత జీవితానికి, వ్యాపారానికి, నా మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి ఎంతవరకు ఉపయోగపడుతుందని ఆలోచించడం ఒక పద్ధతి. మనము మ్యాక్సిమం మనం ఎక్కడికంటే కేవలం బుక్ని పూజించడం వరకే ఆగిపోయాం, అక్కడికే ఆగిపోయాం. మనం కాన్సెప్ట్లోకి వెళ్ళము, అప్లికేషన్లోకి అసలు వెళ్ళము. ఇది సాడ్ స్టేట్ ఇన్ ఎస్పెషల్లీ మన ధర్మంలో. మనది మతం కాదు, ధర్మం. It's a way of life, it's not a religion. మన రిలీజన్లో ఎప్పుడు కూడా ఇదే గొప్పది, ఇంకొన్ని చంపేసేయి పాటించకపోతే అని చెప్పలేదు. ఇంటర్నల్గా మన ధర్మంలో ఎన్నో రకాల మతాలు ఉన్నాయి. వైష్ణవం ఉంది, శైవం ఉంది, వీరశైవం ఉంది, అద్వైతం ఉంది, మధ్వ సంప్రదాయం ఉంది, గౌడ సంప్రదాయం ఉంది. ఇప్పుడు మీకు ఇవన్నీ చాలా పెద్ద సబ్జెక్ట్. అది ఇస్కాన్ వాళ్ళ గౌడ సంప్రదాయం, ఎన్నో ఇంటర్నల్గా ఎన్నో ఉన్నాయి సబ్మతాలు. కానీ ఇవన్నీ కలిపి మనకి భగవద్గీత ఉంది. దీన్ని మనం కనీసం వారానికి నెలకి ఒక గంట మనం దీంట్లో శ్లోకాన్ని తీసుకొని, గురువు అంటే ఎవడో పంచగట్టుకొని ఏదో వచ్చి చెప్పాల్సిన లేదు. You can become your guru in your family. ఒక ఎల్డర్గా మనము ఇంత ఇస్తున్నాం, 1 మంత్కి ఒక్కసారి మనం ఒక ధర్మానికి చెందిన వాళ్ళం, దీంట్లో ఒక పవిత్ర గ్రంథం ఉంది, దీనికి సంబంధించినటువంటి ఒక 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 శ్లోకాన్ని, ఒక వరుసను, ఒక ఐడియాను తీసుకొని మన పిల్లలతో మాట్లాడాము, ఇంటరాక్షన్ అవుతుంది. మా తల్లులు చేయొచ్చు, తండ్రులు చేయొచ్చు, మనం చేయగలుగుతున్నాం. చేయకుండా కేవలం డబ్బు మాత్రమే, మెటీరియల్ లైఫ్, ప్రాపంచిక జ్ఞానాన్ని మాత్రమే మనం అందిస్తే రేపు అవసరం వచ్చినప్పుడు మన పిల్లవాడు మన పట్ల కృతజ్ఞతగా ఎలా ఉంటాడు? అందరము పెద్దవాళ్ళు అయిపోతాం, అందరం మంచాన పడే స్టేజ్. ఆ మంచాన పడే స్టేజ్లో మనకు వాడిలో ఒక కృతజ్ఞత ఉండాలి అంటే, లేదా వాడి జీవితంలో కుటుంబంలో వాడు డిసిప్లిన్గా ఉండాలంటే మనం ఎప్పుడైనా ఏదైనా ప్రయత్నం చేశాము. ఇది వినడం అంటే ఎక్కడికి వచ్చో టెంపుల్కి వచ్చో ఒక ఇలాంటి కమ్యూనిటీ హాల్కి వచ్చో వినడం కాదు, మనము రెగ్యులర్గా దాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాము. రెగ్యులర్గా అయితే 1 మంత్లో కనీసం 1 అవర్. ఇప్పుడు ఇలాంటి సభల్లో వచ్చి రాగానే మనకి ఏం తెలిసిపోదు, మీకు కూడా చాలామంది తెలిసి ఉంటుంది. ఇక్కడి నుంచి మనం తీసుకునేది ఏంటి? Will carry inspiration. ఇక్కడి నుంచి మనం ఇంటికి తీసుకెళ్ళేది మన మైండ్లో ఇన్స్పిరేషన్ తీసుకెళ్తాం. ఇన్స్పిరేషన్ తీసుకెళ్ళిన తర్వాత చదవండి, దీని మీద యూట్యూబ్లో బోల్డ్ వర్క్ ఉంది. అసలు ఇదనే కాదు, వేదాల మీద, ఉపనిషత్తుల మీద, అసలు మన ధర్మం ఏంటి, ఎందరో స్పీకర్స్. స్వామి చిన్మయానంద, చిన్మయ మిషన్ పేరు వినుంటారు, కేరళలో ఆయన లీడింగ్ అడ్వకేట్. ఆయన he dedicated whole his life for Gita. ఎప్పుడు 60s 70sలో ఆయన పెద్ద మూమెంట్ ఇచ్చాడు వరల్డ్ లెవెల్లో చిన్మయ మిషన్కి ముందు. ఆయన చాలా ప్రాక్టికల్ అప్లికేషన్ గురించి చెప్పాడు గీతలో. Gita is a not book to be worshipped, it's a book, it's a compilation of ideas to be implemented, to be understood అని ఆయన చాలా ప్రచారం చేశాడు. కానీ ఇప్పటికి కూడా మనం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన విషయాల్లో మీకు పర్సనల్ లైఫ్కి ఏమన్నా ఉపయోగపడుతుందంటే ఒక్క ఐడియాని తీసుకొని దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని కనీసం 1 మంత్లో ఒక్క 1 అవర్ దీనికోసం కేటాయించాలి. ఇది జరగకపోతే కేవలం చూడండి, ఇందాక పద్మనాభ గారు చెప్పినట్టు, మారయ్య గారు చెప్పినట్టు కర్మజ్ఞాన భక్తి యోగాలు ఉన్నాయి. భక్తి యోగాన్ని భక్తి అంటే ఏంటి? డివోషన్. ఒకదాన్ని మనం మామూలు లేమన్ భాషలో చెప్పుకోవాలంటే భక్తి అంటే ఏంటి? ఒకదాన్ని ప్రగాఢంగా ప్రేమించడం.
అంటే ఇక ఆ ప్రేమలో ఎలాంటి కండిషన్స్ ఉండవు. అన్కండిషనల్ లవ్ టువర్డ్స్ సంథింగ్, అది ఏదైనా కావచ్చు భక్తి. ఇప్పుడు నా ఇల్లుని నేను ప్రేమిస్తాను, అది భక్తి అవుతుంది. లేదా ఒక ఆయన ప్రసాద్ గారు తన మ్యూజిక్ని ప్రేమిస్తాడు, అది భక్తి అవుతుంది. ఒకడు తన హ్యాబిట్ని ప్రేమిస్తాడు, అది భక్తి అవుతుంది. భక్తి అంటే ఏంటంటే కండిషన్స్ లేనటువంటి ఒక intense state of love towards something. అదే మీరు కర్మ, కర్మ అంటే ఏంటి? పని. కర్మ అంటే ఏంటి? రెగ్యులర్ వర్క్, పని పని పని. ఈ రెండింటిని బాగా వినండి ఈ పాయింట్. భక్తి, జ్ఞాన, కర్మయోగాలు ఉన్నాయి భగవద్గీతలు చెప్పిన. దీంట్లో బుక్ని దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడము పూర్తిగా ఎవరూ చేయలేడు 1 అవర్లో. ఇదేంటంటే మీకు ఇన్స్పిరేషన్ మనం తీసుకెళ్ళి మనకు మనం స్టడీ చేయాలి. స్వామి వివేకానంద అంతటి గొప్ప వ్యక్తే 360 యూరోపియన్ కంట్రీస్ని ఆ రోజుల్లో ఎర్లీ 19th సెంచరీలో, 20th సెంచరీలో ఇన్స్పైర్ చేసిన వ్యక్తి ఏమన్నాడు? None can make you spiritual, you should come from inside out అన్నాడు. ఆయన ఏం చెప్పాడు? నిన్ను పూర్తిగా జ్ఞానవంతుడు ఎవడు చేయలేడు, it's impossible, నీకు నువ్వు అధ్యయనం స్టడీ చేయాలని చెప్పాడు. సో ఇక్కడ మనం చెప్పుకుంది ఏంటంటే ఈ కర్మ అంటే మనం రెగ్యులర్ చేసే పని అండి. ఏదైనా అది వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, వంట చేస్తున్నావా ఏం చేస్తున్నావా, ఆ కర్మ అనే పని తర్వాత నీ డివోషన్ ఏదైతే నీకు భక్తి ఏదైతే దేని పట్ల అయితే లవ్ ఉందో అది, ఆ రెండు జ్ఞానం చేత బ్యాలెన్స్ అవ్వాలి. అంటే నువ్వు చేస్తున్న పనిలో నేను ఏం చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను, ఎంతవరకు చేయాలనే జ్ఞానం ఉండాలి. భక్తిలో నేను దేని ప్రేమిస్తున్నాను, ఎందుకు ప్రేమిస్తున్నాను, ఎంతవరకు ప్రేమించాలనే జ్ఞానం అనే దాని చేత ఈ రెండు బ్యాలెన్స్ అయినప్పుడే లైఫ్లో మనం ముందుకు వెళ్తాం. భగవంత్ జీవితం అనేది భగవత్ వరప్రసాదం. జీవితాన్ని త్యజించి, జీవితాన్ని నెగ్లెక్ట్ చేసి, జీవితాన్ని నువ్వు పట్టించుకోకని ఎవరు చెప్పాల. It's not a core message of any scripture. అది ఇస్లామిక్ స్క్రిప్చర్ కానివ్వండి, క్రిస్టియన్ స్క్రిప్చర్స్ కానివ్వండి, హిందూ స్క్రిప్చర్స్ కానివ్వండి. అదేంటంటే మనము మన జీవితాన్ని భగవత్ వరప్రసాదంగా భావించి మన ఫ్యామిలీని, మన బాధ్యతల్ని చాలా బ్యాలెన్స్డ్గా మనం నిర్వర్తిస్తూ మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం ఒక పరిపూర్ణమైన జీవితాన్ని జీవించినప్పుడే మనం జీవితంలో సక్సెస్ఫుల్. ఆ జీవితంలో మన వ్యాపారంలో మన జీవితంలో సక్సెస్ అవ్వగానే కేవలం సెంటిమెంట్ అయితే సరిపోదు. ఇవాళ మీరు చూస్తారు, world is driven by logic. ప్రపంచం అంతా కూడా లాజిక్ ఉంది, జస్ట్ not sentiment. Sentiment కోసం వస్తే ఓ ఉగాది రోజు వస్తావు, ఓ పండుగ రోజు వస్తావు. నిత్య జీవితంలో సెంటిమెంట్ ఉంటే పని చేయదు కదా. ఇవాళ ఇలాంటి గొప్ప గ్రంథాల్లో దీంట్లో ఉన్న ఐడియాస్ మన నిత్య జీవితానికి ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది మీరు మాత్రమే దాన్ని చదివి అర్థం చేసుకుని, ఇవాళ nobody can teach anybody. ఇవాళ యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ is great గురు, ఎందరో స్పీకర్స్ ఉన్నారు, మీకు నచ్చిన స్పీకర్ని ఎన్నుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. Just spare an hour in a month at least. నెలలో ఈ డైరెక్షన్లో మీరు ఆలోచించి మీ పిల్లల్ని మీరు తయారు చేసుకోవాలి, మీ కుటుంబాన్ని. జస్ట్ జన్మనివ్వడం అంటే ఆస్తులు ఇవ్వడం కాదు.
జన్మనిచ్చి పెంచడం అంటే జస్ట్ ఆస్తులు ఇచ్చి ఆస్తులు సంపాదించే విధానం నేర్పడం కాదు. వాడికి తల్లిదండ్రుల పట్ల ప్రేమను, మన కుటుంబం పట్ల బాధ్యతను, వాడు ఆరోగ్యంగా ఉండగా కావాల్సినటువంటి సంస్కారాన్ని నేర్పడం కూడా మనం చెయ్యాలి తల్లిదండ్రులుగా. ఈ మెసేజ్తో నేను ఇవాళ ప్రసాద్ గారు
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మా
మూమెంట్ ఉండేది, మీరు పరిచయం ఉందో లేదు, పాండురంగ అఠావలి అని మహారాష్ట్ర నుంచి ఆ స్వాధ్యాయ మూమెంట్ తెచ్చాడు. హైదరాబాద్ దాకా బాగా ఇప్పటికీ ఉంది, యాక్టివ్ ఉంది. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన పెట్టిన పేరు యోగేశ్వర్ అంటాడు కృష్ణుడు. యోగేశ్వర్ గీతాచార్యుడు. కాంట్రవర్సీస్ ఉన్నాయి. ఈ గీత వ్యాసుడు రాశాడా, కృష్ణుడు రాశాడా? ఈ ప్రతిదాన్ని కాంట్రవర్షియల్ చేయడం కంటే ఒక ఐడియా నీకు నచ్చితే అది ఇంప్లిమెంట్ చేస్తే మనకెంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఆలోచించడం మనకు అంత టైం లేదు. ఈ వీళ్ళు చెప్పారా వాళ్ళు చెప్పారా ఇంతసేపు డిస్కస్ చేయడాల్సిన అవసరం లేదు. దీంట్లో ఉన్న ఐడియా మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఆలోచించాలి. ఇప్పుడు కర్మణ్యేవాధికారస్తే అన్నాడు. దాంట్లో ఏం చెప్పాడు? సింపుల్ మాటల్లో, పని చేయడం వరకే మీ బాధ్యత. అది ఏ పనైనా కానీ పని కూడా ఇవాళ జరిగే పని గురించి మీరు ఆలోచిస్తూ పడుకుంటే ఒక ఏడాది తర్వాత మీకు ఇన్సోమ్నియా వస్తుంది, నిద్రపట్టని రోగం వస్తుంది, ఇంటర్నల్ బీపీ పెరుగుతుంది. That leads to రకరకాల డిజార్డర్స్, హార్ట్ మీద కార్డియాక్ ప్రాబ్లం రావచ్చు, ఇంకేదో రావచ్చు, ఇంకేదో రావచ్చు. కేవలం ఎఫర్ట్ ఏంటంటే కాదు, ఎఫర్ట్ మా కాబట్టి.
చెప్పడం జరుగుతోంది. భగవద్గీత ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క చిత్రకళలు కళలుగా చూడకండి. ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడా మీ యొక్క జీవితంతో సరిపోయేటువంటిది. మీ జీవితమే ఇక్కడ మొత్తం పేర్చబడి ఉంది. కృష్ణ పరమాత్మ 1వ అధ్యాయం నుంచి చివరి 18 అధ్యాయాలు మీకు అందరికీ ఇక్కడ ఆర్యవైశ్య సంఘం అంటే మీ అందరికీ గురు పరంపర బాగా తెలుస్తూ ఉంటుంది. మీ అందరూ కూడా అందులోనే ఉన్నారు. ఎన్ని షట్కాలుగా విభజించబడిందమ్మా భగవద్గీత? ఇక్కడ ఎవరు చెప్తారు? షట్కాలు, 3 షట్కాలుగా విభజించబడింది. యోగా.
ప్రకాశయతి తత్పరం. మొదటి శ్లోకంలో అమ్మ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను నేను, ఎవరు ఇబ్బంది పెట్టరు. మొదటి శ్లోకంలో కర్మణ్యుడు ప్రపంచంలో 6 గుర్రాలు ఉంటాయి మనల్ని సర్వనాశనం చేసేటి. ధనము, తిండి, చదువు, ఏదైనా కావచ్చు, పదవి, తిండి కూడా మనల్ని అనారోగ్యం చేస్తుంది కదమ్మా. ఇష్టము అనిష్టం అనేది రెండు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రొద్దున లేచి స్నానం చేసి ఈ యొక్క ఓమితేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః శ్లోకంలో ఒక పని కాదు పెద్ద తీసేయండి. ఈ యొక్క శ్లోకం తర్వాత పద్మజానంద గారు వ్యాఖ్యానం ఒక 5 నిమిషాలు చెప్పి వారు బయలుదేరుతారు, వాళ్ళని కూడా ఆహ్వానిద్దాం. ఆ తర్వాత మన పెయింటింగ్స్ ఉన్నాయి, టకటక చేసేద్దాం. శ్రద్ధ
లాకర్లో దాచిపెట్టామా?
కళాకార
బ్రహ్మాండంగా తాళం వేసి పెట్టారా? అంతేనమ్మా, తాళం వేసి పెట్టారా తెరిచి ఉంచారా? తెరిచే ఉంచారు. ఈ తల్లి గొప్పది, భగవద్గీతను తెరిచే పెట్టింది.
అయితే ఆ సమస్యని దీనికి రావడం అదృష్టమే. ఇది అనేమా దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్య మందకాలేపి బ్రహ్మ నిధనం శ్రేయః. ఈ యొక్క పుణ్య దంపతులకు ఒక కరతాళం గట్టిగా కొట్టి ఈ యొక్క శ్లోకం సార్ ఒక 2 నిమిషాలు. భూమిరాపో నలో వాయు కమ్మను బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్న ప్రకృతి రస్తది. ఒకసారి బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే కృష్ణం వందే జగద్గురు. ఒకసారి ఆ బొమ్మను చూడండి, ఎట్లున్నాడు నీటి బిందులో, ఎంత అందంగా బ్రహ్మాండంగా ఉన్నాడు బొట్టు పెట్టుకొని. ఆయన కళ్ళల్లో అసలు ఏమైనా ఒక ఆశ, ఒక మోసము, ఒక దుఃఖము ఏమైనా.
మన సార్ ఉన్నారు. ఈ సార్ వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేస్తూ వ్యవస్థాపక అధ్యక్షుడు చంద్రశేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాము. Thank you, thank you sir, thank you, welcome sir. Sir గారికి కూడా బజరంగ్ దళ్ అంటే మన ఆంజనేయ స్వామి కదా, ఆరెంజ్ కలర్, ఇగో ఆరెంజ్, లైట్ ఆరెంజ్ ఇది ఆయన గారు. పిల్లలు అడిగారు, కాలేజ్ పిల్లలు సార్, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు అడిగారు, సార్ శ్లోకం బాగా పాడుతున్నారు, పెయింటింగ్ బాగుంది, కొడతాం గీతలు, మాకు చుక్కలు పెట్టరాదు అంటే విషయం చెప్తున్నా అక్కడ లాజిక్ నేనేదో చప్పట్లు.
నారాయణ నేనస్వయం వ్యాసేన రచితం పురాణమూలం मध्ये మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భగవద్వేషిణి.
దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం హత్యేపి తత్సర్వమిదం విదిత్వా.